హలో అండి, hi, welcome to Sai Rishi collections. Today collections వచ్చేసి పటోలా శారీస్ అనమాట. చూడండి, పటోలాలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ వచ్చాయి. ఇది చూడండి, ఇది ఎంత బాగుంది చూడండి శారీ మొత్తం. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ అండి. బాటిల్ గ్రీన్ కలర్కి బ్రిక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. బాటిల్ గ్రీన్ కలర్కి బ్రిక్ కలర్ కాంబినేషన్ వచ్చింది. ఇదిగోండి, బార్డర్ కూడా ఇలా వస్తుంది. 1200 ఫ్రీ షిప్పింగ్ అండి. ఇవన్నీ కూడా 1200 ఫ్రీ షిప్పింగ్లో. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. పళ్ళు కూడా చూడండి ఎంత బాగుందో. శారీ అయితే టోటల్ ఆల్ ఓవర్ మొత్తం కూడా ఇలా పటోలా డిజైన్ వచ్చేసి వస్తుంది. శారీ అంతా కూడా ఇలానే వస్తుందండి. ఇదిగోండి, ఇది బ్లౌజ్ పార్ట్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మనకి ఇలా బార్డర్ వస్తుంది. కాకపోతే బార్డర్ ఏంటంటే మనకి ఇది కనిపిస్తుంది కానీ మనకి అంత ఎలివేట్ అవ్వట్లేదు డిజైన్ మాత్రం మిడిల్లో. దీనికేమో మనకి బార్డర్ దీనికి ఇలా ఎలివేట్ అవుతుంది. మనం కావాలనుకుంటే దీనిలో లైట్ వర్క్ అయినా ఎంచుకోవచ్చు, లేదు అంటే మనం శారీలో కూడా తీసి మనం స్టిచ్చింగ్ కూడా చేసుకోవచ్చు. మనం బ్లౌజ్ డిజైన్ చేయించుకునే దాన్ని బట్టి లుక్ వస్తుంది యాక్చువల్గా చెప్పాలంటే. బట్ శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. 1200 ఫ్రీ షిప్పింగ్లో కాబట్టి ఇంకా చాలా చాలా బాగుంటుంది. మనకు రీజనబుల్ కాస్ట్ అండ్ చూడడానికి కూడా లుక్ గ్రాండ్ లుక్ ఉంటుంది. ఇదిగోండి, ఇది కూడా బ్లూ కలర్ అండి. పటోలా డిజైన్ చాలా బాగుంది చూడండి. ఇది కృష్ణా బ్లూ అండి. ఇది వచ్చేసి కృష్ణా బ్లూ. కృష్ణా బ్లూకి పర్పుల్ కాంబినేషన్. కృష్ణా బ్లూకి పర్పుల్ కాంబినేషన్ వచ్చింది. ఇది వచ్చేసి పింక్ కలర్ అండి. పింక్కి పర్పుల్ కాంబినేషన్. పింక్కి పర్పుల్ కాంబినేషన్. ఇది కూడా సూపర్ కాంబినేషన్ అండి. పింక్కి పర్పుల్ కాంబినేషన్ చాలా చాలా బాగుంటుంది శారీ అయితే. ఇది కూడా ఇదిగోండి, ఇది కూడా పింక్ అండ్ పర్పుల్ కాంబినేషన్. ఇలా బార్డర్ వచ్చేసి ఇదిగోండి టూ కలర్స్లో వస్తుంది. కాకపోతే మనకు బ్లౌజ్ ఈ కలర్లోనే వస్తుందండి. మీకు కావాలంటే చూపిస్తారు చూడండి. దీనికి చెప్పాను కదా, ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ అయితే వచ్చాయి అన్నీ కూడా. దీని బ్లౌజ్ కూడా ఒక్కసారి మీకు చూపిస్తానండి. ఇదిగోండి, పళ్ళు ఇలా వస్తుంది. ఇది కూడా పటోలా డిజైన్ మోడలే వస్తుంది సేమ్, బట్ కొంచెం డిజైన్ డిఫరెంట్గా వచ్చేవి. దీనికి టూ బార్డర్స్ ఇచ్చడం వల్ల ఇలా డిఫరెంట్గా కనిపిస్తుంది. ఇదిగోండి, పింక్ కలర్ ఇలా వస్తుంది. ఇది వచ్చేసి బ్లౌజ్. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. చూడండి, బ్లౌజ్ నేను చెప్పాను కదా, మనకి ఇందులో బార్డర్ కింద ఉన్న డైరెక్ట్ కింద మనకు ఏ బార్డర్ ఇచ్చాడో ఆ బార్డర్ కలరే బ్లౌజ్ వస్తుంది. జస్ట్ ఈ కలర్ ఒకటి మనకి ఎగస్ట్రా ఇచ్చాడు, అంటే డిజైన్ కంపేర్ చేసుకోవడానికి అన్నట్టుగా ఇచ్చాడు. బట్ లైట్ వెయిట్ అండి, చాలా చాలా లైట్ వెయిట్ శారీస్ ఇవన్నీ కూడాను. ఇదిగోండి, పళ్ళులో వచ్చిందండి ఆ కలర్ మనకి పళ్ళులో వచ్చింది. సో అందుకని మనకు సేమ్ అదే కలర్ ఇచ్చాడు. ఇందులో కలర్స్ కూడా చూద్దాం. ఇదిగోండి, గ్రీన్, మెంతి గ్రీన్ అంటాం, మైంది గ్రీన్ అంటాం కదా, మైంది గ్రీన్. దీనికి కూడా మనకి బ్రిక్ కలర్ బ్లౌజ్ వస్తుంది. ఇది పళ్ళులో వస్తుంది. ఈ కలర్ మాత్రం పళ్ళులో వస్తుంది.
ఇది బ్లూ కలర్, బ్లూ కలర్కి ఈ కలర్ బ్లౌజ్ వస్తుంది, బార్డర్ కలర్, ఈ కలర్ పళ్ళులో వస్తుంది. సో శారీస్ అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఓన్లీ 1200 ఫ్రీ షిప్పింగ్లోనండి. మీరు వాట్సాప్ త్రూనే ఆర్డర్స్ ఇవ్వాలండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 9985488996. ప్రతి ఒక్క నేను రీల్లో పోస్ట్ చేస్తూనే ఉన్నాను, ఇంకోటి నేను లైవ్లో చెప్తూనే ఉన్నాను, ఇంకా వీడియోస్లో కూడా చెప్తూనే ఉన్నాను. సో శారీ అయితే సూపర్గా ఉంటుంది. కావాల్సిన వాళ్ళైతే ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి, లైవ్ చూస్తూ బుక్ చేసుకున్న వాళ్ళకి 5% డిస్కౌంట్ ఉంటుంది. సో ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఓకేనా, బాయ్. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. బాయ్.